నీవే మా భక్తి. తోమారై ప్రతిమాగడి మందిరే మందిరే మాతరం. మా గుండె గుడిలో వెలిసిన దేవతవు నువ్వు అమ్మ భరతమాత. త్వం హి దుర్గా దశ ప్రహరణ ధారిణీం కమలా కమలదల విహారిణీం వాణీ విద్యాదాయినీం నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. త్వం హి దుర్గా దశ ప్రహరణ ధారిణీం. అమ్మ నువ్వే దుర్గవు. కమలా కమలదల విహారిణీం, కమలంలో నుంచి వచ్చిన, కమలంలో విహరించే వికసించే లక్ష్మీదేవివి నువ్వే. వాణీ విద్యాదాయిని, విద్యను ప్రసాదించే సరస్వతివి నీవే. నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం. అమ్మా నీకు వందనం. మమ్మల్ని కాపాడుతున్న, మమ్మల్ని భరిస్తున్న తల్లి భరతమాత నీకు వందనం. శ్యామలాం సరళాం సుష్మితాం భూషితాం. వద్దన్న.